నా నమస్కారం. ఈరోజు ఆదోని జనసేన పార్టీ నాయకత్వంలో, జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మన పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడడం జరిగింది. ఒక్కసారి ఆలోచన చేయాల ప్రజలందరూ కూడా. ఫీజు రియంబర్స్మెంట్ గురించి కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది అని చెప్పి అబద్ధపు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే జనసేన పార్టీగా ప్రజలందరికీ తెలియచేయాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి వైసీపీ చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని చూసి ఓర్వలేక ఈరోజు కూటమి ప్రభుత్వం పైన వైసీపీ అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు. ఒక్కసారి ఆదోని ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వకుండా ఆ డబ్బులను సిద్ధం సభలకు వాడుకుంది వైసీపీ ప్రభుత్వం కాదా గతంలో అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాలా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్నగారు మాట్లాడుతూ ఉన్నారు, ఈ కూటమి ప్రభుత్వం ఏమి చేయలేదు, సూపర్ 6 పథకాలని అమలు చేయలేదని చెప్పి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఈరోజు చాలా స్పష్టంగా ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో ఏవైతే కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిందో ప్రతి ఒక్క హామీని నెరవేర్చి తీరుతామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక్కసారి ప్రజలను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి సంబంధించినటువంటి కార్పొరేషన్ లోన్లు ఎక్కడికి వెళ్ళాయి? ఈరోజు బడుగు బలహీన వర్గాలు ప్రజలు, ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఈరోజు ఆ రోజుల్లో కార్పొరేషన్లు నిధులు లేక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి. ఆఖరికి కార్పొరేషన్ లోన్లు కూడాతో సహా మింగేసినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది ప్రజలందరికీ తెలుసు కదా అని చెప్పి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక విషయం కూడా ఆలోచన చేయాలి. వైసీపీ నాయకులకు ఈరోజు నేను ఒక విషయాన్ని తెలియజేస్తున్నా, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆఖరికి చెత్త మీద కూడా పన్నేసినటువంటి పార్టీ ఏదైనా ఉందా అంటే ఈ భారతదేశంలో చెత్త మీద పన్నేసినటువంటి ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది అవునా కాదా? ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల. రాష్ట్రంలో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాలుగా ప్రజలందరూ చీకట్లో నలుగుతున్నటువంటి పరిస్థితులు. అంటే చెత్త మీద కూడా పన్నేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో అధికారంలో ఉన్నప్పుడు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెత్త పైన కూడా సంపదను సృష్టించేటువంటి ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు స్వేచ్ఛగా ప్రజలు ఉన్నారు రాష్ట్రంలో. ఈరోజు వైసీపీ నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటలు ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనించాలి. 30 సంవత్సరాలుగా, 20 సంవత్సరాలుగా అధికారంలో మేమే ఉంటామని చెప్పి కలలు కన్నటువంటి వైసీపీ వారు 5 సంవత్సరాలకే అధికారం కోల్పోయేసరికి ఏం చేయాలో తెలియక దిక్కుదోచని పరిస్థితిలో వారు కూటమి ప్రభుత్వం పైన అబద్ధపు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. వైసీపీ నాయకులు ఎంత అబద్ధము ప్రచారం చేసినా ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేదు. 151 సీట్లు ఉన్న వైసీపీ ప్రభుత్వాన్ని 11 సీట్లకు పరిమితం చేశారంటే వైసీపీ ప్రభుత్వం గతంలో ఎంత విఫలమైందో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం గమనించారు. కాబట్టే మరి ఈ ఎన్డీఏ కూటమికి 164 సీట్లతో ఘన విజయాన్ని సాధించారు ప్రజలు. ఈరోజు పార్టీలు సాధించింది విజయం కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు సాధించినటువంటి విజయం ఇది, ఈ ఎన్డీఏ కూటమి విజయం. ఎన్ని కూటమి పైన ఎన్ని అబద్ధాలు ప్రచారాలు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఈ ఎన్డీఏ కూటమి ఏవైతే హామీలు ఇచ్చిందో ప్రతి హామీని కూడా నెరవేరుస్తాం. మంత్రివర్యులు శ్రీ అచ్చెన్నాయుడు గారు కూడా చాలా స్పష్టంగా తెలియజేశారు. మరి అమ్మ ఒడి ఎంతమంది పిల్లలకు చదువుకుంటే అంతమందికి కూడా ఇప్పుడు స్కూళ్ళు బంద్ అయ్యి మళ్ళీ ఓపెన్ చేసేసరికి ప్రతి ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి కూడా అమ్మ ఒడి వేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వైసీపీ వారు చెప్పేటువంటి కల్లిబుల్లి మాటలు ఎవరు కూడా నమ్మకూడదు, నమ్మొద్దు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు ఎం పులిరాజు, ఆదోని జనసేన పార్టీ మండల నాయకులు, ఆదోని.